నమస్తే మాస్టర్స్. రామకథ రసవాహిని పంచవటి క్షేత్రం కంటిన్యూషన్ అవుతుంది. ఆ ముక్కు చెవులు కోయటం చేత అరణ్యం దద్దరిల్లినట్లు రోదన చేసి శూర్పణఖ రౌద్రాకారం ధరించి దుఃఖించుచు మోహించి చెంతకు వచ్చిన స్త్రీని ఈ రీతిగా చేయటం న్యాయమా అని పలుకుచూ నా అన్నాయన రావణ్ణి తీసుకొని వచ్చి మీకు తగిన శాస్త్రి గావింతునని శపథం చేసి వేగంగా వెనక్కి తిరిగాను. శూర్పణఖ సరాసరి ఖరదూషణాదుల వద్దకు వెళ్ళి సోదరికిట్టి పరాభవము సంభవించగా మీరెట్లు భరించుచున్నారు? ఓ తమ్ముడా, మీ భుజబలములు ఎందుకు నిమిత్తము కాల్చునా? మీరు పురుషులు కాదా అని రోదన చేయుచుండ విషయమేమిటో ఖరదూషణాదులకు బోధపడక చెల్లి ఏమిటి వికారం? ఎవరు నిన్నిట్లు వికారపరిచిరి? విషయం తెలుపుము. తదుపరి మా బల బలపరాక్రమములు చూడగలవని వారును అత్యంత ఆతురతతో పరి ప్రశ్నించగా అప్పుడు అధిక కాలం రామలక్ష్మణుల రూప సౌందర్యములే వర్ణించుచూ వచ్చెను. అందులకు సోదరులకు ఏమి జరిగినదో తెలుపుము, వర్ణనలతో కాలం వృధా చేయవద్దని కోపించరి. అంత అడవిలో జరిగిన వృత్తాంతమంతయు ఆమె సోదరులకు తెలిపాను. అంత గరదూషణాదులు తమ సోదరి ముక్కు చెవులు కోసిన రామలక్ష్మణులపై పదునాలుగు వేల రాక్షస వీరులను వెంట పెట్టుకుని దండెత్తిరి. నిజముగా బయలుదేరిన వీరులు స్వప్నమందైనను పరాభవం పొందజాలరు, వెనుదీయరు. రెక్కలగల పర్వతముల వలె అందరూ భూమి దద్దరిల్లినట్లు గుంపులు గుంపులుగా పరుగు తీసిరి. నానా విధములుగా ధరించి ముక్కులు చెవులు లేని విధవముండ విధవ ముందు నడువ ఆమెను వీరందరూ అనుసరించుచూ వచ్చిరి. జయమునకు ప్రప్రథమనే అపశకునము, అశుభ సూచన. విధవ రక్తము కాచుకొనుచు అంగవిహీనరాలైన అంగహీనరాలైన ముందు నడుచుట అశుభమని రాక్షసులకు తెలియదు. రాక్షసులు తమ భౌతిక బలము, రాక్షస దుష్టశక్తులు మాత్రమే లక్ష్యం ఉంచుకుందరు. కానీ శుభాశుభాలను వారు యోచించరు. ఇది రాక్షస లక్షణం. అందువలన వారులకు అమిత బలము, శక్తులు ఉండినని ఉండిననియు ఉండియు దైవమును ధర్మమును జయించలేకపోయేరి. ధర్మ బలం కంటే మించిన దాన దానవ బలము, దైవ బలం కంటే మించిన శక్తి బలము మరొకటి లేను లోకమున లేదు. కానీ దైవమును ధర్మమును వారు చింతించక కేవలం వారి భుజ బలమును వర్ణించుకుంటూ పొగుడుకుంటూ రణభేరీలను మోగించుకుంటూ గంతులు వేయించుచు పలు విధములైన వికారపు కేకలు వేయిచు సింహం వలె ఏనుగుల వలె గర్జించుచు దారిని నడవచొచ్చిరి. చిన్న పిట్టడేగతో పోరాటకు బయలుదేరినట్లుండేను వారి ఉత్సాహం. దూరం నుండి శూర్పణఖ రాముని పర్ణశాల తన సోదరులకు చూపుచూ సైన్యమును ఉత్సాహం కలుగునట్టు ఆ ఇరువురు అన్నదమ్ములను చంపుడు, పట్టుడు, హతమార్చుడని కేకలు వేయించెను. గరదూషణాదులు, ఓరి దుర్మార్గుడా, దౌర్భాగ్యుడా, మా సోదరుని పరాభవం గావించితివా? ఇక నీ ప్రాణములు కాపాడుకోమని గర్ణించుచు గర్జించుచు పర్ణశాల చుట్టుముట్టిరి. ఆకాశమంతయు ధూళిచే కప్పుకొను. ఆ దృశ్యం శ్రీరాముడు ముందుగానే కనిపెట్టి లక్ష్మణుని పిలిచి, సీతను గుహయందు ఎంచుకొని నీవు ఆమెను కాపాడుచుందువు, నాకు అణుమాత్రమైన భయం లేదు, లేశమాత్రమైన నాకు కీడు వాటిల్లదని తెలిపిన తోడనే లక్ష్మణుడు రామశక్తిని ఎరిగిన వాడవుట చేత భయపడక సీతను వెంట పెట్టుకుని ధనుర్బాణములు ధరించి గుహలో ప్రవేశించెను. రాముడు కోదండము నెక్కిపెట్టి చిరునవ్వులతో పర్ణశాల ముందు నిలిచి ఉండెను. రెండు చేతులతో శ్రీరాముడు తన జడలను సవరించుచుండగా జడలు కోట్లాని కోట్లు మెరుపుల వలె రాక్షసుల కన్నుల దృష్టి మబ్బు గావించెను. ఆ రాక్షసులు ఆ తేజస్సుల కన్నులు తెరిచి చూడలేకపోయారు. రాముల యొక్క హస్తములు మహా విశాలమైన సర్పముల వలె కనిపించెను. మదగజములను చూసి సింహములు కోరలు గీగుచున్న విధముగా ఆ రాక్షస గజములు చూసి పురుష సింహమైన రాముడు వారల రాక్షసత్వం హతమా హతమార్చుటకు సంసిద్ధమై ఉండెను. ఇతనే సోదరి ముక్కు చెవులు కోసిన దుర్మార్గుడు, పట్టుకోండు పట్టుకోండు అని అరుపులు మాత్రమే వినిపించుచు వచ్చినే గాని ఒక్కడైనను దగ్గర రాలేకపోయారు. ఎన్ని ప్రయత్నములు చేసినను రాముని సమీపించినట్టి ధైర్యం వారిలో ఒక్కరికైనా లేకపోయాను. రాక్షసుల అరుపులు దండకారణ్యంలో క్రూర మృగములు అదరి బెదరి పరుగులు తీయచు ప్రాణరక్షణ నిమిత్తమే చిక్కక గుహల్లో ప్రవేశింపచుండెను. అట్లు బెదిరిన మృగములు కొన్ని సీతారామ లక్ష్మణులు గల గుహలో కూడా ప్రవేశించెను. వాటిని సీతాలక్ష్మ లక్ష్మణులు ఆదరించక తమ వలె వాటిని కూడా అందులో స్థానమిచ్చి వాటిని సీతారామ లక్ష్మణులు అదిరించక తమ వలె వాటికి కూడా అందులో స్థానమిచ్చి వాటిని రక్షించుచూ వచ్చిరి. ఇక రాముని చుట్టుముట్టించిన రాక్షసులు రాముని సుందర విగ్రహములు సౌందర్య ఆనందమును చూచుచూ వర్ణించుచూ మోహించుచూ స్తంభించి నిలిచిరే కాని ఒక్కడైనా ఆయుధములు ఎక్కుపెట్టుటలో లేక బల్లెములను తీసి తీయటో ఏమాత్రం జరగలేదు. ఈ సందర్భమును శూర్పణఖ, సోదరా, ఇంతటి చక్కటి సౌందర్య స్వరూపమును నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. వీరిని సంహరించక నాకు అప్పచెప్పుడని ప్రార్థించెను. ఆ మాటలు విన్న ఖరదూషకులు కూడా, సోదరి, ఇంత చక్క రూప చక్కని రూప లావణ్యము వ్యక్తిని మేము కూడా ఇంతవరకు చూడలేదు. అతన్ని సమీపించుకొలది మాకు మోహమే ఆవసి ఆవహించుచున్నది కానీ ద్వేషమో క్రోధమో ఏమాత్రం కూడా కలుగట్లేదు. అతను చూచుచూ ఉండిన ఎంతో హృదయంలో ఉప్పొంగిపోవచ్చున్నది. ఆనందమన్నది ఇదే కాబోలు అని వర్ణించుచూ వచ్చిరి. ఇంతలో తానే తాను రామునితో సంప్రది సంప్రదింపులకు జరుగుటకు ఇష్టపడక ఖరుడు ఒక దూతతో అతను ఎవరో, అతని పేరేమిటో, ఎక్కడి నుంచి వచ్చి ఈ అరణ్యంలో ప్రవేశించనో ఈ వృత్తాంతములన్నింటినీ వివరంగా తెలుసుకొని రమ్మని చెప్పి పంపాను. ఖరుడు ఆజ్ఞ ప్రకారం ఆ దూత వచ్చి ఖరుడు చెప్పిన పలుకులు వివరించెను. అందుకు శ్రీరాముడు చిరునవ్వుతో, ఓరి, నేను క్షత్రియుడిని, మీ వంటి మృగములను సంహరించుటకు ఈ అరణ్య ఈ అరణ్యమునకు వచ్చి తిని. కాలునకు కూడా నేను కాలునకు కూడాను నేను వెరవను. మీకు బలమున్నదా నాపై యుద్ధము సిద్ధము కండు. లేకపోయినా మీ మీ గృహములకు మీరు క్షేమంగా చేరుడు. యుద్ధమునకు విముఖులైన వారికి నేను సంహరింపను అని చెప్పిన మాటను దూత వెళ్ళి ఖరదూషణులకు తెలిపాను. అంత రాక్షసులైన శూర్పణఖ సోదరులు మండిపడి పరశులను, శూలములను, ప్రతి త్రిశూలములను, కృపాణములను, శస్త్రాశస్త్రములు ధరించిరి. యుద్ధమునకు సిద్ధమన్నట్టు శబ్దములు బోన బోంతరాళమును నిండెను. రాముడిపై శస్త్రాలను వర్షించిరి. వాటినన్నింటినీ రాముడు ఒక బాణంతో ఖండించుచూ వచ్చెను. రాముడు విడుచుచున్న బాణం ఒక్కొక్కటి సర్పం వలె మంచు వలె వార్ల పైకి వెళ్ళుచుండా అమ్మ అబ్బా అయ్యో అను శబ్దములు చేయుచు వీరాది వీరులు వెనక్కు ఉరుకుచూ వెళ్ళిరి. వారిని చూసి ఖరుడు, దూషుడు, త్రిసు త్రిశిరుడు ముగ్గురు అన్నదమ్ములు, రాక్షసులారా, యుద్ధం నుండి మీరు పారిపోకూడదు. అట్లు పారిపోవారిని మా హస్తములతో సంహరింతుమని భయపెడుతూ వచ్చిరి. అందుచే రామహస్తముల చేతనైనా చచ్చుట మంచిదని తలంచి వెనక్కు వెళ్ళు రాక్షసులు రామబాణము గురియగుటకు ఉత్సాహంతో ముందుకు వచ్చిరి. వచ్చిన సైనికులు రామును మోహించి అతన్నే చూస్తూ ఆనందించిరి. ఇంతలో రాముడు సమ్మోహనాస్త్రం ప్రయోగించింది. దాంతో వారిలో వారందరూ రాముని వలె కనిపించిరి. అట్లా కనిపించగానే అదుగో రాముడు, అదుగో రాముడు అని వారినే వారిలో వారినే రాముడని భావించు వారిని వారే చంపుకుంటూ వచ్చిరి. ఆ ప్రదేశమంతా ముక్కలు ముక్కలుగా అంగములు వేరువేరుగా కనిపించెను. అరణ్యమంతా రక్ష రక్తపాత ప్రవాహమైన. కాకులు గద్దలు వేల వేల చేరెను. రాక్షసులు పద్నాలుగు వేలు, రాముడొక్కడు. ప్రతి రాక్షసుడు రామ రామ అంచు కింద పడిన. ఆ ప్రకారంగా ఖరదూషణాది చతుర్దశ సహస్ర రాక్షసులను క్షణమాత్రంలో రాముడు సంహరించెను. ఈ ఘోర దృశ్యము కండ్లారా చూసిన ఋషులు మునులు రామశక్తిని గుర్తించి తప్పక రావణుని కూడా క్షణంలో హతమార్చునని తమను తాము ఆనందించిరి. రాక్షస సంహారం గావించి లోక కళ్యాణంకి చేకూర్చే పరమేశ్వరుడే శ్రీరాముడని దృఢ నిశ్చయములయ్యిరి. ఆ ఘోర సంగ్రామంలో శాంతి పడిన తోడనే సీతారామ లక్ష్మణులు వచ్చి శ్రీరామునకు నమస్కారం చేసి తమ్ముడైన లక్ష్మణుని కౌగలించుకొని తమ్మునకు రెండు గడియల్లో రాక్షసులతో పోరాటం పోరాడి వివరములు చిరునవ్వులు చిందులు తొక్క వినిపించు. సీత పరమానందంతో రాముని దేహమున కిందైనను గాయం తగిలినదా అన్నట్టు అతని ప్రతి అంగము గుర్తించుచూ వచ్చెను. రెండవ దినం అనేక మంది తాపసులు ఈ మంగళవార్త విని పంచవటీ తీరమునకు శిష్య బృందములతో గుంపులు గుంపులుగా వచ్చి రామచంద్రుని కొనియాడిరి. కానీ అందులో కొందరు దివ్యదృష్టి గల మహనీయులు రామచంద్రునితో, నాదా, ముందు ముందు మీరు కొంత జాగ్రత్త వహించవలసి ఉండుని. ఆ రాక్షసుల నీతి నియమాలకు అతి విరుద్ధులు. తమ పాపభావం తాము యోచించరు. పరులకు అపకారం చేయుటే వాళ్ళకి నిత్య వ్రతము.
తమ స్వార్థము తాము సాధించుకొనుటయే పరమోద్దేశము. వారిని రావణుడను మరొక శక్తివంతమైన అన్న కలడు. అతడు లక్షల సైన్యం కలిగి ఉండును. జిత్తులమారి సోదరి శూర్పణఖ వెళ్ళి వానికి తెలుపకయుండదు, వాడు రాకమానడు అని వారిని వారిని వారికి తోచిన భవిష్యత్తు యొక్క భద్రతలు వహించుచు విషయములు రామలక్ష్మణులకు తెలిపిరి. రాముడు చిరునవ్వుతో అవును అవును, నాకు తెలియనిది కాదు, నే వచ్చిందే అందు నిమిత్తం, ఈ శుభ సమయముకై కాచి ఉన్నా అన్నట్లుగా తల ఊపుచూ ఏమీ తెలియని వాళ్ళే నటించుచు తమ్మునితో లక్ష్మణ వింటివి కదా అని రాబో అభ్యంతరాలను తాము సిద్ధంగా ఉన్నట్టు మీరేమాత్రం విచారించక్కర్లేదని వాగ్దానమునిచ్చి ఆనందవచనములు బోధించి ఉత్సాహవంతులను గావించి వారి వారి స్థానములకు పంపెను. ఇది ఇట్లుండా రాముడు మునులు తలచినట్లుగానే శూర్పణఖ విలపించుచు హుటాహుటిన రావణుని సమీపించెను. ఆమె రోదనను లంకల్లో రాక్షసులందరూ పరమాశ్చర్యంతో విని లంకకేమి ప్రమాదం వాటిల్లోనున్న వీధుల్లో గుంపులు గుంపులుగా కూర్చేరి కూడి చేరిరి. రావణ్ణి దర్బారు హాల్లో ప్రవేశించి పరమదోషములు పరమరోషమును కలిగించు మాటలు వ్యవధి లేక పలుకుటనారంభించెను. రూపము వికారము దేహము రక్తమయము మాటలు మహాక్రోధంతో కూడి ఉండుట చూసి రావణుడు ఆమెను ఆమెకు ఎవరో ఏదో కీడు చేసిరని గమనించి సోదరి ఈ విషయమేమిటో వివరింపమని గర్జించెను. అంత శూర్పణఖ అన్నా, నీవు నిజంగా రాక్షసుడివే అయినా నీ తపశ్శక్తియే భద్రమై అయినదైనా నీవు నిజంగా వీరుడవే అయినా నీ ధైర్య పరాక్రమ వీర్యములను ప్రదర్శించు సమయం ఆసన్నమైంది. నీవు నీకు ముందు రాబో ప్రమాదమును గుర్తించక మద్యపానమును మత్తుడవై సర్వము మరచి నిద్రించుచున్నావు. పంచవటీ తీరమును ఏమి జరుగుచున్నదో, ఎవరు అక్కడికి వచ్చి చేరారో, వారు ఏ విధమైన దీక్షను సాధించుటకు పుట్టారో కొంతైనా విచారించుకున్నావు. రాక్షస సంకా సంహారులకు రాజకుమారులు దండకారణ్యమును ప్రవేశించినారు. లక్షల సైన్యమును సైతం క్షణంలో నేలకూర్చుచున్నారు. సోదరులైన ఖరదూషణాదులు కండలు కండలు గావించిరి. వేల సైన్యములు కన్ను మిన్ను కన్ను మూసి తెరిచినంతలో అదృశ్యం చేసిరి. వారి పరాక్రమం వర్ణనాతీతం. వారి రూపంలో అబ్బా కళ్ళు మూసుకుని కొన్ని క్షణములు కొన్ని క్షణములు మాటలు రాక నిలిచెను. ఈ విషయములు వింటున్న రావణుడు రౌద్రుడై పండ్లు పటపటా కొరికి తొడలు కొట్టి, ఏమి ఆ దుర్గార్గ ఆ దుర్మార్గులు ఖరదూషణలు ఖండించిన నా పేరునైనను తలసనైరరు కాపులు తలచ తలంచరైరి కాబోలు, నా ప్రతాపమును ఎన్నడూ విని ఉండరు కాబోలు అని అనేక విధములుగా తన ప్రభావమును వర్ణించుచూ వచ్చుట చూసి శూర్పణఖ, ఓరి దౌర్భాగ్యుడ, నెత్తిపై శత్రుడు శత్రుడు శత్రువు వచ్చి నృత్యం చేయుచున్న నీ ప్రతాపము నీ పౌరుషము నీ వర్ణించుకొనుచు పిరికి పందవై ప్రగల్భ ప్రగల్భాములు ఆడుట రామలక్ష్మణులు రాజలక్షణము కాదు. సాంగత్యం వలన సన్యాసులు, కుమంత్రుల వలన రాజులను, మానం వలన జ్ఞానము, మద్యము వలన సిగ్గును నశించునని విషయము నీకు తెలియదు కాబోలు. ఓరి సోదర, అగ్ని, రోగము, శత్రువు, పాము, పాపము ఇవి చిన్నవని నిరసింపకుము. ఇవే ప్రబలమైన ఎడ్ల ఎంతటి ప్రమాదమైనను వెనక తీయవు. కాన త్వరపడు అని మహారోషమును నూరుపోసెను. కుంభకర్ణుడు, సోదరి, నీ శ్రోతమును నాసికను తుంచిన నీ శ్రో శ్రోత్రమును నాసికను త్రుంచిన వారెవరని మందహాసమును ప్రశ్ని ప్రశ్నించగా ఆ దృశ్యమును ఆ రాజకుమారులే గావించరని విలపించెను. అంతా రావణుడు ఆమెను కొంత సమాధానపరిచి, సోదరి, ముక్కు ఉన్నది ఒక స్థానము, చెవులున్నది మరో స్థానం, రెండూ ఒక పరి త్రుంచ వీలు కాదు కదా. ఒక్కొక్కటి ఒక్కో పరి త్రుంచుచుండ నీవు నిద్రించు నిద్రించుచుంటివా? ఇది పరమాశ్చర్యంగా ఉన్నదే అని సభాసదులకు తెలిపాను. శూర్పణఖ కన్నులు తెంచి, అన్న, వారి మృదుమధురమైన హస్తములు నా దేహమును సోకిన తక్షణమే నా దేహంనే అసలు దేశమును మరచితిని. సమీపించిన సుందర మోహన మొహంను కన్నులతో చూచుచుండా ఏమి త్రుంచురో ఏమి చేసిరో నాకు తెలియదు. వారి దర్శనమే అంత తన్మయత్వం గావించాను. వారి స్పర్శ మైమర్పించెను. వారి తోటి సంభాషణ ఇక చెప్పతరము కాదు. వారి ఎట్టి సమయమందైనను చిరునవ్వు తప్ప అన్యభావములు గోచరించవు. పురుషుడు కూడా వారిని చూసి మోహించక ఉండరు. వారు సాక్షాత్ మన్మధులే. అట్టి సౌందర్యవంతులు నేను ఇంతవరకు చూసి ఎరుగను. మన రాక్షస శక్తులు కృ క్షు క్షుద్రములు, మన రూపములు మహావికారములు, అసహ్యములు. నీవు ఒక తూరి వారిని చూసితివా నీకే తెలియను. గతించిన ఖరదూషరాది సోదరులు సైతము వారితో యుద్ధం చేయుటకు అంగీకరించలేకపోయిరి. సోదరి, ఇట్టి దివ్య మంగళ విగ్రహములతో ఏ విధముగా విరోధం పెట్టుకుంటూ మాకు మనసు అంగీకరించుకున్నది అని పదే పదే తెలిపినారు అని ఆ విధంగా రామలక్ష్మణ రూప లావణ్యము వర్ణించుచు సూప శూర్పణఖ ఆ సభాసదులను ఆనందపరచెను. శూర్పణఖ చెప్పుచున్న మాటలు రావణుడు కూడా భ్రమింపచేసెను. ఈ మా ఆ మాటలు వినుటకు ఎంతగా హాయిగా ఉండెను. లోలాన రావణుడు కూడా ఆ సుందర విగ్రహం దర్శించవలనన్న కుతూహలంతో ఉవ్విళ్ళూరుచుండెను. తనలో చెలరేగిన కోదాగ్ని చల్లబడుతూ వచ్చెను. శాంతంగా వారిని సమీపించి విషయం ఏమిటని తెలుసుకుంటే మంచిదని తనలో తలంచెను. ఇంతలో ఉన్నట్టుండి రావణుడు, సోదరి, వారిరువురు రాకుమారులు మాత్రమైనా పంచవటి యందు నివసించుచున్నారా, లేక ఇంకా వారి పరివారం ఏమైనా కలదా అని ప్రశ్నించెను. అందులకు శూర్పణఖ, అన్న, పరివారం బంధుబలము ఎవ్వరూ లేరు. వారిలో పెద్దవాడైన శ్రీరామునికి అతిలోక సౌందర్యవతి అయిన ఒక స్త్రీ ఉన్నది.
ఆమె వారిని మించిన సౌందర్య రాశి, సాక్షాత్ సాక్షాత్ రతియే. ఆమెలో వారిరువురు పంచవటి యందు విచ్చలవిడిగా నిర్భయంగా సంచారం చేయుచున్నారు. నిజంగా అట్టి స్త్రీ నీవెన్నడూ ఈ లోకం ఏ లోకంలో చూసి ఉండవని తలంతును అని ఆశ్చర్యంగా తెలిపాను. Okay masters, like, share, subscribe. Thank you.